సోదరులారా, ఎప్పుడు ఎప్పుడు అని మనం ఎదురు చూస్తున్న ఈ సీడ్స్ అనేవి అందుబాటులోకి వచ్చేసినాయి ఆల్రెడీ. ఈ సీడ్స్ మీకు ఆల్రెడీ లాస్ట్ టైం చెప్పాను. దీన్ని ఆఫ్రికన్ బర్డ్ ఐ చిల్లీ అంటారు దీన్ని. ఇది మన దేశంలో కొన్ని ప్రాంతాల్లో కొన్ని కాన్ఫిడెన్షియల్గా కొంతమంది గ్రో చేస్తున్నారు. కానీ ఇప్పుడు మనం ఏంటంటే మన రైతుల సోదరులందరికీ ముఖ్యంగా ఎక్కడెక్కడైతే చిల్లీస్ అంటే మన లోకల్ రకాలైన చిల్లీలు పండించి రేటు పరంగా కానీ వ్యాధులు పురుగు మందులు కొట్టి కొట్టి అలసిపోయిన మన మన రైతులకి ఏంటంటే ఇదొక ఇంపార్టెంట్ విత్తనం సోదరులారా. ఇది మీకు లాస్ట్ టైం చెప్పాను. ఇది వేయటం వల్ల మీకు ఈ ఆఫ్రికన్ బర్డ్ ఐ చిల్లీ గ్రో చేసుకోవటం వలన మనకి ఎకరానికి పది నుంచి పన్నెండు లక్షల వరకు సంవత్సరానికి ఆదాయం ఉంటుంది సోదరులారా. ఓకే, పది నుంచి పన్నెండు లక్షలు. ఒక టన్ను వచ్చేసి సోదరులారా మూడు వేల నూట ఎనభై అమెరికన్ డాలర్స్. ఆరు టన్నులు, నాలుగు నుంచి ఆరు టన్నుల దాకా వస్తుంది సోదరులారా. ఈ యొక్క చిల్లీ అనేది సంవత్సరం అంతా వస్తూనే ఉంటుంది. నార్మల్ చిల్లీలానే పెరుగుద్ది. బట్ దీనికి పురుగు మందులు కానీ ఫంగిసైడ్స్ కానీ కొట్టుకోకూడదు, కొట్టాల్సిన అవసరం లేదు. దీనికి ఓన్లీ కొంచెం ఎరువులు, కౌ కౌ మెన్యూర్ కానీ బఫెలోస్ మెన్యూర్ కానీ ఎనీ అంటే పేడ రకాల ఎనీ మెన్యూర్స్ కానీ మనం వాడుకోవచ్చు దీనికి సహజంగా. ప్లస్ ఈ చెట్టు ఏంటంటే సోదరులారా, ఒక్కసారి మనము ఈ మనం నాటుకుంటే నాలుగు ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాల దాకా ఈ చెట్లు తీయాల్సిన అవసరం ఉండదు సోదరులారా. ఇవి పెరుగుతూనే ఉంటాయి సాధారణంగా. సో ఎక్కువ ఏంటంటే ఈ చాలామంది డౌట్ ఉంది, ఈ చిల్లీ వేయటం వల్ల ఇది కొంటారు ఎవరు, చాలామంది బయర్స్ ఉన్నారు సోదరులారా. మీకు బయర్స్ కూడా మేము సహాయం చేస్తాం, ఏం ప్రాబ్లం లేదు. ఉన్నారు ఇక్కడ ఆల్రెడీ బయర్స్ చాలామంది కొంటున్నారు. సాధారణంగా దీని యొక్క యూసేజ్ ఏంటంటే ఎక్కువగా దీన్ని మనము హార్ట్ పేషెంట్స్కి వాడే టాబ్లెట్స్ కానీ, ప్లస్ కాస్మెటిక్స్లో కానీ, ప్లస్ ఎవరైతే జీర్ణ సంబంధం అంటే లోపల మనకి ఫుడ్ అరక చాలామంది రకరకాల ఇబ్బందులతోని గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ తీసుకుంటున్నారు, ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ప్లస్ రకరకాల టాబ్లెట్స్ వాటిలో ఎక్కువ వాడతారు దీన్ని. ప్లస్ మనం వాడే కెమికల్స్, పెస్టిసైడ్స్, మనం పంటపై పిచికారీ చేసే ప్రతి పంట మందులో ఈ యొక్క అవశేషం ఉంటుంది సోదరులారా, ఇదనమాట. నెక్స్ట్ అనస్థీషియా కానీ, కలర్స్లో కానీ, పెయింట్స్లో కానీ, ఓకే, ఎక్కువ ఫుడ్ ఐటమ్స్లో కానీ, మనం ఇలా మనం తినే పిజ్జా, బర్గర్ వాటిలో కూడా ఎక్కువగా విరివిరిగా దీని యొక్క లిక్విడ్ ఎక్కువ వాడుతూ ఉంటారు. సో ఇది ఏంటంటే చాలా డిమాండబుల్ క్రాప్ అనమాట ఇది. ఇంకా మనం మన పాత ట్రెడిషనల్ చిల్లీ నేను తగ్గించుకొని ఈ దీని రంగం వెళ్ళిపోతే సోదరులారా, ఇంటర్నేషనల్ లోకల్ మార్కెటే కాదు సోదరులారా, ఇంటర్నేషనల్ రంగంలో కూడా చాలా అద్భుతమైన డిమాండ్ ఉంది సోదరులారా. సో మీరు దయచేసి ఏంటంటే మీరు కూడా ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి మీకు తెలిస్తే. సో మేము ఆల్రెడీ దీని గురించి సిక్స్ సెవెన్ ఇయర్స్ బయట దేశాల్లో చేశాను నేను, నాకు మంచి నాలెడ్జ్ ఉంది దీంట్లో. ఇది వేసుకోవటం వల్ల మీకు ఎటువంటి నష్టం ఏమి ఉండదు. ఇది జనరల్ చిల్లీలానే ఉంటుంది, కాకపోతే సన్నగా ఉంటుంది, చిన్నగా ఉంటుంది అనమాట, చిన్నదనమాట. అంటే ఈవెన్ మూడు సెంటీమీటర్లు నాలుగు సెంటీమీటర్లు మహా అయితే అంతే, అంతకని ఎక్కువ ఉండదు. సో సో ఇంకోటి ఏంటంటే సోదరులారా, ముఖ్యంగా చెప్పుకునే ఇందులో ఇది ఇది చాలా వరకు ఏంటంటే మనం రెగ్యులర్ మనం తినే మసాలా దినుసుల్లో కానీ కూరల్లో కానీ వేసుకుంటారు సోదరులారా, బట్ తక్కువ వేసుకోవాలి, చాలా స్పైసీ ఎక్కువ ఇది. ఇది తినడం వల్ల ఏం జరుగుతుందంటే మనకి ఈ క్యాప్సైసిన్ అనే ఒక ఈ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఈ చిల్లీలో ఉంటుంది ఎక్కువగా సోదరులారా. ఇది ఏంటంటే ఎక్కువగా మనము మన రక్త ప్రసరణ కానీ, చాలామంది హార్ట్ పేషెంట్స్ ఉంటారు, చాలామంది ఊబకాయంతో వాటితో బాధపడుతూ ఉంటారు, వాళ్ళకి ఏంటంటే ఇది చాలా ఎక్కువగా ఉపయోగపడుద్ది అనమాట ఇది. ప్లస్ అది కాకుండా ఏంటంటే ఇది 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 ఏంటంటే ఎక్కువగా పెయిన్ కిల్లర్స్లో ఎక్కువగా దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఎనీ పెయిన్ కిల్లర్ అనమాట, మనం వాడే హ్యూమన్ బాడీలో వాడే any kind of pain killer tablets కానీ ఇంజెక్షన్స్లో కానీ దీన్ని ఎక్కువగా వాడుతూ ఉంటారు సోదరులారా. ఇది ఎక్కువ ఇంకోటి ఏంటంటే దీనికి అజీ అజీర్ణము, మలబద్ధకం వాటిల్లో కూడా వాడే ప్రతి టాబ్లెట్స్లోనూ దీని యొక్క క్యాప్సైసిన్ అని వాడుతూ ఉంటారు. సో ఎక్కువ ఇంకోటి ఏంటంటే మన శరీరంలో ఏంటంటే యాంటీబయోటిక్స్ని వృద్ధి చేయడంలో కూడా ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి చూడండి, వాటిల్లో దాదాపుగా ఏంటంటే మనం వాడే ప్రతి ఇంజక్షన్లోనూ దీని దీని యొక్క క్యాప్సైసిన్ అనేది ఖచ్చితంగా వాడతారు సోదరులారా. అలాగే బరువు తగ్గటంలో వాడాలి అన్ని రకాలు ఏంటంటే మధుమేహం కానీ అంటే షుగర్లో ఎక్కువగా ఏంటంటే దీన్ని హార్ట్ పేషెంట్స్లో వాడే టాబ్లెట్స్ కానీ ఇంజక్షన్స్లో కానీ షుగర్ అంటే ఎవరైతే షుగర్ పేషెంట్స్ ఇవాళ బాధపడుతున్నారు చూడండి, దాంట్లో విరివిరిగా వాడతారు సోదరులారా. ఇది ఎక్కువగా European, U S A, Canada, New Zealand, Australia ఏదైతే బాగా అంటే ఫార్మాస్యూటికల్లో కొంచెం ఫైనెస్ట్ మందులు ఎక్కడి నుంచి వస్తున్నాయి తెలుసు మీకు, బయట నుంచి వచ్చినప్పుడు మన దగ్గర ఉన్నాయి లేవంటలేదు, ఎక్కడ మన దగ్గర కూడా ఎక్కువ డిమాండ్ ఉంది, కాకపోతే ఎవరు గ్రో చేయటం లేదు. గ్రో చేస్తే మన దగ్గర ఇది ఒక గేమ్ చేంజర్ అనమాట. అంటే మన యొక్క అగ్రికల్చర్ విప్లవంలో చిల్లీ అనేది ఒక కొత్త శకం అనమాట, కొత్త రూట్లో వెళ్ళిపోవచ్చు మనం. ఖచ్చితంగా మనం గ్రో చేస్తే ఏంటంటే దీని నుంచే పెస్టిసైడ్స్ కానీ ఫంగిసైడ్స్ ఏదైనా సరే వాడాలంటే ఖచ్చితంగా ఇది ఉండాలన్నమాట. అంటే ఇది ఒక్క చిల్లీ మీరు తినలేరు, ఒక చిల్లీ తినారంటే మీరు ఫినిష్ అట్లుంటుంది అనమాట, అంత స్పైసీ అనమాట ఇది. దీని యొక్క పంజెంట్ అనేది చాలా ఎక్కువ అనమాట. సో అర్థం చేసుకుని సోదరులారా, మనం ఏదైతే రెగ్యులర్గా చిల్లీ దాని లెంత్ కానీ దీని లెంత్ చాలా వరకు తేడా ఉంటుంది సోదరులారా. మనం రెగ్యులర్గా వాడే చిల్లీలో సగమే ఉంటుంది ఇది సైజులో మటుకు. ఓకే, పంగ్జెంట్ అంటే కారం తెలుసుగా, అది ఎంత పవర్ఫుల్ అంటే ఒక్కటి కాయ తినలేవు నువ్వు అసలుకి, అంత పవర్ఫుల్ అనమాట. ఓకే, సో ఇదనమాట. ఇది దీనికి ఏంటంటే ఎక్కువగా బయట నుంచి ఎక్స్పోర్ట్స్ ఎక్కువ ఉన్నాయి దీనికి. ఈ చిల్లీని ఎక్కువగా మనం కెమికల్స్ పెస్టిసైడ్స్ కొట్టాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే ఇదే ఇదే పాయిజన్ కాబట్టి, ఈ చిల్లీయే పాయిజన్ కాబట్టి దానికి ఇంకా చిల్లీకి రోగాలు కూడా దాదాపు రావు అనమాట, ఎటువంటి రోగం కూడా రాదనమాట. దాని గురించి టెన్షన్ పడిన పని లేదు. సో మనం చెప్పేది ఏంటంటే ఈ చిల్లీకి మంచి డిమాండ్, ఎక్స్పోర్ట్ క్వాలిటీ మంచి, నీకు చాలామంది బయర్స్ వెయిట్ చేస్తున్నారు. ఇండియాలో ఎవరు వేస్తారు, కొంతమంది అక్కడెక్కడ వేస్తున్నారు, బట్ వాళ్ళు కాన్ఫిడెన్షియల్గా సీక్రెట్గా వేస్తున్నారు, అందరికీ తెలియట్లేదు. బట్ వాళ్ళు బయటకు కూడా చెప్పట్లేదు ఎక్కడ వేస్తున్నారు కూడా, బట్ ఎక్కడో చేస్తున్నారు విన్నాము. కానీ సాధారణంగా ఇండియాలో అయితే ఈ సీడ్స్ మాకు అందుబాటులో లేవు, రాలేదు. మేము చూసాను, ట్రై చేశాను దాదాపు అన్ని స్టేట్స్లో, ఎక్కడైతే హిమాచల్ కానీ లాంగ్ బయటకు కూడా వెళ్ళాను, నార్థన్ స్టేట్స్లో వెళ్ళాను, అక్కడ కూడా దొరకలేదు. ఇక్కడ కొంతమంది చిక్బల్లాపూర్ ఇటు కూడా వెళ్ళాము, చూశాను, చిక్మంగళూరు అటు కూడా చూశాను, కన్నడ కేరళ చూశాను. అక్కడక్కడ ఒక్కొక్క చెట్టు రెండు చెట్లు ఏదో జస్ట్ ఏంటంటే వాళ్ళు రోగ నిరోధక రోగ నిరోధకం కోసం అంటే పురుగుల్ని చంపేయటం కోసం ఆ మొక్కల్ని అక్కడక్కడ వాడుతున్నారు. బట్ అవి బర్డ్ ఐ చిల్లీ కాదు, నేను ట్రై చేశాను, చూశాను ఆల్రెడీ, అది కూడా కాదు. సో ఫైనల్గా మేము ఎంతో సఫర్ అయ్యి ఈ సీడ్ని రైతులకి అందుబాటులో, రైతు సోదరులకి ఇప్పుడు మనము అందుబాటులోకి తెచ్చాం సోదరులరా. దీని గురించి మీకు ఎటువంటి డౌట్ లేదు సోదరులారా. ఇంకా మీరు ఇన్నాళ్ళు చిల్లి వేసి చిల్లి పండక దాని పెట్టుబడులు పెరిగిపోయి, ఇక్కడ ఏంటంటే సోదరులారా మీకు విషయం ఏంటంటే ఇక్కడ ఏదైతే మనం ఈ తేజాలు నెంబర్లని పండిస్తున్నామో ఈ చిల్లీ సీడ్స్ అనేవి ఎందుకు మన కంట్రీస్లో మనల్ని వేయటానికి గవర్నమెంట్ కానీ, ట్రేడర్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ, పురుగు మందులు కానీ మీతోని ఇంత మీరు ఇబ్బందులు పడి మీకు పంటలు పండక రేట్ రాక ఒకళ్ళేమో ఆర్గానిక్ చేయమంటారు, ఒకళ్ళేమో ఐపీఎం చేయమంటారు, ఇంకొకళ్ళేమో నాన్ ఐపీఎం అంటారు, రకరకాల పేర్లు చెప్పి మీ దాంట్లో కెమికల్ ఉంది, మీరు స్ప్రే చేశారు, మీరు అది ఆ స్ప్రే చేసే కెమికల్స్ ఎక్కడి నుంచి వచ్చాయి అనుకున్నావు, మొత్తం బయట నుంచి వస్తాయి. ఏది యూరోప్, కెనడా, ఈ బయట దేశాల నుంచి ఆ స్ప్రే ఏదైతే మనం హైఫై మందులు వాడుతున్నామో అవన్నీ దాదాపు ఏంటంటే బయట దేశాల నుంచి వస్తున్నాయి సోదరులు, గుర్తుపెట్టుకోండి. ఓకే, మనం వాడే రెగ్యులర్ చిల్లీస్ మనం మార్కెట్లో రకరకాల యాడ్లో మన యొక్క లోకల్గా అమ్ముతూ ఉంటాం తినే చిల్లీ, ఇప్పుడు మన పొడుగు చిల్లీని అవి మన రైతుల చేత వేయించి తరతరాలుగా అంటే దశాబ్దాల నుంచి మన మన చేత వేయించి వాళ్ళ పురుగు మందులు ఏదైతే పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయో వాళ్ళ పురుగు మందులు మనల్ని కొనేటట్టు చేసి దాన్ని మనం వాడిన తర్వాత దానికి మళ్ళీ వాడికి దాసోహం అనమాట. అంటే ఒక రైతు యావరేజ్గా ఒక్క ఎకరానికి లక్ష నుంచి మూడు లక్షలు పెట్టుబడి చేశారు మనల్ని. అంటే ఈ కెమికల్స్ని అలవాటు చేసి మనకి అంటే ఏంటి, మనము దాదాపుగా ఏంటంటే ప్రతి కంపెనీ వాడికి ఒక రైతు అనేవాడు, ఇండియన్ రైతు, సాధారణ రైతు అనేవాడు ఎకరం పొలం ఉంటే లక్ష నుంచి, అంటే ఎవరైతే నేను చిల్లి గురించి మాట్లాడుతున్నాను సోదరులారా, మనం పండించే మిరపకాయల గురించి మాట్లాడుతున్నాను, ఎకరం నుంచి అలా ఎకరం చిల్లి అనేది లక్ష నుంచి మూడు లక్షలు కూడా పెట్టుబడి పెడుతున్నారు సోదరులారా. నేను చూశాను, మేము చేసాము, మాకు తెలుసు అనమాట ఈ డేటా. అంటే దాదాపుగా లక్ష నుంచి మూడు లక్షలు పెట్టుబడి పెట్టేటట్టుగా ఆ బయట ఎవరైతే కార్పొరేట్ కంపెనీస్ ఉన్నాయో, ఈ పెస్టిసైడ్స్, ఈ కంపెనీస్ ఇవన్నీ ఫంగిసైడ్స్ కానీ ఈ ఎరువులు కానీ వీళ్ళందరూ కలిసి ఏం చేశారంటే ఒక రైతుని యావరేజ్గా లక్ష రూపాయల నుంచి మూడు లక్షల వరకు పెట్టుబడి పెట్టేట్టుగా మిమ్మల్ని తయారు చేశారు. అంటే ఏంటి, ఈ ఎవరైతే ఈ బయట సైడ్ బయట అవుట్ సైడ్ కంట్రీస్ ఉన్నాయో పెద్ద పెద్ద కంట్రీస్, ఆ కంట్రీస్లో ఉన్న అగ్రికల్చరల్ కెమికల్ మ్యానుఫ్యాక్చరర్స్ ఇవన్నీ కూడా కంపెనీస్ మిమ్మల్ని వాళ్ళకి ఒక ఈఎంఐ కట్టుకునే విధంగా అనమాట. అంటే ఏంటి, ఒక క్రెడిట్ కార్డు తీసుకుంటే ఈఎంఐ ఎట్ట కట్టాలన్న రైతు వాడు బానిస అయిపోతాడు అనమాట. కంప్లీట్గా ఏంటంటే ఇంకా వాడు బానిస, వాళ్ళకి వాళ్ళ కింద వీడు ఎప్పుడూ బానిస బతకాలన్నమాట. అట్లా అందరినీ ఇండియాలో కాదు, పాకిస్తాన్ కాదు, ఈ పక్కన మన పక్కన శ్రీలంక కాదు, దాదాపుగా ప్రపంచంలో మెక్సికాను కాదు, ఏ కంట్రీ అని మీరు వెళ్ళండి సోదరులారా, ఎనీ కంట్రీని వెళ్ళండి, చిల్లీ రైతు అనేవాడు ఎవరైతే ఈ పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయో చూడండి, ఆ కంపెనీ పేర్లు అవసరం చెప్పొద్దు, ఆ కంపెనీస్ అందరికీ వీళ్ళు దాసోహం అయిపోయారు సోదరులారా. ఒక సంవత్సరానికి మన దేశంలో fifty fifty five thousand metric litres మనం కెమికల్ని తింటున్నాం సోదరులారా, బయట దేశాలను తెప్పించుకొని. మనం మనం కాదు హైయెస్ట్, మనకన్నా పాకిస్తాన్ కూడా ఎక్కువ వాడుతున్నాడు, ఇంకా మన హైయెస్ట్ అన్నమాట. సో అర్థం చేసుకోండి సోదరులారా, ఈ బర్డే చిల్లీ రావటం వల్ల ఏం ఉపయోగం అంటే ఈ కెమికల్ వాడే విధానం కానీ, ఈ పెస్టిసైడ్స్, ఈ ఫంగిసైడ్స్, విరివిరిగా ఎరువులు వాడే విధానం కానీ, ఈ ఆత్మహత్యలు కానీ, ఈ లాస్ కట్టం కానీ, ఇవన్నీ సోదరులారా దాదాపుగా మీకు కనపడవు అనమాట. ఇంకా ఎందుకంటే ఈ రెగ్యులర్ చిల్లీ ఏదైతే మనం తేజాలు నెంబర్లను వేసుకుంటున్నామో ఆ చిల్లీస్ వేసుకోవటం వల్ల ఏంటంటే నీ నీ వలన బయట దేశంలో ఉన్న ఎవడైతే కెమికల్స్, ఫంగిసైడ్స్, పెస్టిసైడ్స్ తయారు చేస్తున్నారో, అంటే బయట దేశాల్లో లోకల్ మన మన కంట్రీలో కూడా పెస్టిసైడ్స్ తయారు చేస్తున్నారు సోదరులారా, వాళ్ళు కూడా బతుకుతున్నారు. ఇప్పుడు మన కంట్రీలో పెస్టిసైడ్స్ కంపెనీస్ కూడా, ఫంగిసైడ్ కంపెనీస్ కూడా మనమేనా ఆధారపడుతున్నాయి సోదరులారా. అట్లా ప్రపంచ దేశాలైనా మన దేశాలైనా ఎవరైతే మనకి ఈ కెమికల్ తిను తిను మాది వాడు, నువ్వు ఉపయోగించు, నువ్వు మాకు ఎప్పటికీ బానిసలు ఉండాలి, నువ్వు బాధల నుంచి బయట రాకూడదు, నువ్వు అప్పుల నుంచి బయట రాకూడదు, నువ్వు అంతే జీవితాంతం అప్పులతో చచ్చిపోవాలని ఈ విధమైన కాన్సెప్ట్ని క్రియేట్ చేసిన ఈ పురుగు మందులు కానీ, పెస్టిసైడ్స్ కానీ, ఈ ఫర్టిలైజర్స్ కానీ సోదరులారా, మనము పంటలకు ఉపయోగించే ఎటువంటి అప్పు అంటే ఎటువంటి మెటీరియల్ కొనకుండా బయటకు పోయి షాప్లోకి వెళ్ళి వాడి మీద మనం ఆధారపడకుండా కెమికల్స్ అమ్మేవాళ్ళు కాదు, కొనేవాళ్ళు కాదు, మధ్యలో దళారు వ్యవస్థ ఇదంతా సోదరులరా. రైతులు అనేది ఏంటంటే దాదాపుగా ఏంటంటే కోలుకోని స్థితిలో మనం వెళ్ళిపోయాం సోదరులారా. సో దీని నుంచి మనం ఏంటంటే బయటపడాలంటే సోదరులారా, మన రైతులు అనేవాళ్ళు ఈ ఇబ్బందుల్లో నుంచి ఈ యొక్క బానిస సంఖ్యలు అంటే ఒకటికి గులాంగిరి అంటే మనము పెస్టిసైడ్ షాప్లో వెళ్ళి కానీ ఫర్టిలైజర్స్ కానీ ఫంగిసైడ్స్ కానీ మన పంటకు వచ్చే రకరకాల మందులు, ఏ మందు ఈ సంవత్సరం బొబ్బర్లు వచ్చింది ఏం కొట్టాలని అర్థం కాదు, జనాలు కన్ఫ్యూజ్ అనమాట. ఆ మందు ఎంత కొట్టినా తగ్గదు. అది అది వాళ్ళకి తెలుసు, ఎవరైతే కెమికల్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారో వాళ్ళకి తెలుసు, అమ్మే వాళ్ళకి తెలుసు, అట్లనే మన కంట్రీ ఎవరైతే మన ప్రభుత్వాలకు కూడా తెలుసు. కానీ మీకు సహాయం చేయరనమాట. సో ఈ విధంగా మీరెందుకు వాళ్ళు బానిసలు కావాలి? వద్దు, ఇంకా చాలు. సో ఇక్కడి నుంచి ఏంటంటే ఈ వెరైటీ వేసుకోవటం వల్ల ఖచ్చితంగా చెప్తున్నాను మీకు, పన్నెండు కాదు ఇంకా ఎక్కువ చేస్తారు మీరు, పన్నెండు లక్షలు ఇంకా ఎక్కువ చేస్తారు. మన మన రైతులు చాలా టాలెంటెడ్. ఓకే, సో ఇది ఖచ్చితంగా ఎవరైతే చిల్లీలు వేస్తున్నారో చిన్నగా అలవాటు చేయాలి. మనం ఏంటంటే ఇదే చిల్లీని మనం వేస్తుంటే ఇదే తప్ప కొంటారనమాట. అంతేగా పొడుగు చిల్లి వేసి బాగా కలర్ కావాలి మాకు, బాగా కాయ బాగా జంపుగా ఉండాలి, కాయ బాగా బరువు ఎక్కువ ఉండాలి, కాయ రోగాలు లేకుండా ఉండాలి. అన్ని మార్కెట్లో రకరకాల యాడ్లో రకరకాల క్వశ్చన్లు వేస్తూ ఉంటారు. ఎక్స్పోర్టెడ్ ఏంది, ఏ నువ్వు కెమికల్ కొట్టకూడదు, కెమికల్ కొడితే నీది పర్సంటేజ్ ఎక్కువ ఉంది, నేను అందుకని ఇది కొన్నంటాడు. అరే నీ మందులే కదా మేము కొట్టింది, నీ మందులు నువ్వు తయారు చేసిన మందులే నీ ఈ కాయలకు కొట్టితే మళ్ళీ నువ్వేమంటావు, కాయలు కొనేవాళ్ళు ఏ దీంట్లో కెమికల్ ఉందంటావు. అంటే ఇది ఎక్కడ లాజిక్ అర్థమైందిగా? వాడే మనకి కెమికల్ అలవాటు చేస్తాడు, తప్పక కొట్టి కొట్టిస్తాను మనతోని. మళ్ళీ అదే కాయల్ని ఎక్స్పోర్ట్ చేసినప్పుడు ఏమంటారు, ఏ దాంట్లో కెమికల్ ఉంది, అది ఉంది, నువ్వు కొనొద్దు, మేము కొనము, నువ్వు అమ్మినా కానీ మీ రేట్ లేదు, నీ సంవత్సరం మీదంతా ఎక్స్పోర్ట్ ఇండియా అంత బ్యాన్ అని అట్లా రకరకాలుగా డ్రామాలు చేసుకుంటూ వస్తున్నారు సోదరులారా. ఈ అన్ని ప్రాబ్లమ్స్ పోవాలంటే ఈ బర్డ్ ఐ చిల్లీ అనేది ఖచ్చితంగా మీరు మన దేశంలో ఇంకా రావాల్సిందే. ఇది వాడితే తప్ప ఇండియన్ ఎకానమీ కానీ మన రైతు యొక్క ఆర్థిక స్థితి కానీ సోదరులారా మెరుగుపడదు, గుర్తుపెట్టుకోండి. ఇది వందకు వంద పర్సెంట్ చెప్తున్నా నేను. మీరు అన్నట్లు మెక్సికోలో ఎక్కువ వాడతారు సోదరులా, ఎక్కువ బాగా పండిస్తారు దీన్ని, అన్ని దేశాల్లో పండిస్తున్నారు దాదాపుగా. మన కంట్రీలో రానియరు అనమాట. మన కంట్రీలో వస్తే పురుగు మందులు అమ్మేవాళ్ళు, ఎరువులు అమ్మేవాళ్ళు, మధ్యలో దళారులు, ఈ పెస్టిసైడ్ షాప్ వాళ్ళు, ఈ పెస్టిసైడ్ మ్యానుఫ్యాక్చర్స్ వీళ్ళందరూ ఎడిపోవాలి. మరి మరి వాళ్ళకి జాబులు ఉండవు తర్వాత. ఇప్పుడు నీకు జాబు లేదు, రైతు అనేవాడికి జాబు లేదు, ఎందుకంటే నువ్వు జాబు లేకనే నువ్వు వ్యవసాయం చేసుకుంటున్నావు. ఓకే, నీవు నీ జీవితాన్ని, నీ భార్య, నీ పిల్లల జీవితాన్ని అడ్డం పెట్టి వాళ్ళకు నువ్వు ఒక జాబ్ క్రియేట్ చేస్తావు, అంతేగా.
ఒక ఒక పురుగు మందు ఒక ఇంకోటి ఇంకోటి ఏదో తయారు చేస్తే దాని కింద జాబ్స్ క్రియేట్ చేసి వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ ఇచ్చేసుకుని వాళ్ళందరూ మంచిగానే బతుకుతున్నారు హ్యాపీగా. నేనేది చిల్లీ గురించి, అన్ని పంటల గురించి అట్లా సోదరా, చిల్లీ గురించి మాట్లాడుతున్నాను. అన్ని పంటలకి కూడా కావాలి కెమికల్స్ కావాలి, కొన్ని కొట్టుకోవాలి తప్పదు. కానీ వాళ్ళకేమో జాబులు ఉంటాయి కరెక్ట్గా, నీకు జాబు లేదు, నీకు తినటానికి కానీ నువ్వు ఉండటానికి కానీ నీకు సఫర్ ఎన్నో ఇబ్బందులు పడకుండా బతుకు. అట్లా అందుకని ఏంటంటే బతకూడదు. సో ఈ సిస్టమ్ ఈ సిస్టమ్ అంతా పోద్ది. ఇంకా ఖచ్చితంగా చెప్తున్నా సోదరులారా, ఇవాళ నేను ఉండొచ్చు ఉండకపోవచ్చు, మీరు ఎవరైతే ఈ మాటలు వింటున్నారో వాళ్ళు కూడా కొన్ని కొన్నాళ్ళు బతుకుతారు, కానీ రాబోయే తరాలు మటుకు ఖచ్చితంగా బాగుపడతారు. ఈ ఈ చిల్లీ సీడ్ని ఏంటంటే తెచ్చి రకరకాల వేరే సీడ్ తయారు చేసి కొంతమంది అమ్ము అమ్మారు, అది వాళ్ళు ఫెయిల్ అయ్యారు. యాజ్ it is ఇదే చిల్లీ అమ్మితే మార్కెట్లో నువ్వు సక్సెస్ అవుతావు కానీ ఇంకో అంతేగా మధ్యలో ఈ దళారులు, ఈ మందులు అమ్మేవాళ్ళు, వాళ్ళు వీళ్ళు, ఇంకా వాళ్ళకి ఏం లాభం ఉంటుంది? నువ్వు ఇంకా పురుగు మందు తెచ్చుకోకపోయి కొనుక్కొచ్చుకోకపోయి ఎందుకు కొనుక్కొచ్చుకుంటావు నువ్వు? ఇంకా అవసరం లేదు కమ్మా. ఇప్పుడు మా కొన్ని జిల్లాలు ఉన్నాయి, మీకు బళ్ళారి కానీ, కొన్ని పల్నాడు జిల్లాలు కానీ, ఖమ్మం కానీ, కొన్ని అటు భద్రాచలం కానీ, కొన్ని కొన్ని కృష్ణా జిల్లా జిల్లా చాలా ఉన్నాయి, ప్రకాశం డిస్టిక్ కొన్ని ఉన్నాయి. అట్లా రకరకాల ప్లేసెస్లో ఏంటంటే చిల్లీ మీద వాళ్ళు బతుకుతున్నారు. వాళ్ళ జీవితం, వాళ్ళ వాళ్ళ లైఫ్, వాళ్ళ తా తండ్రు తాతలు అందరూ చిల్లీ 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 పండించి పొలాలు అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. పొలాలు అమ్ముతో అమ్ముకోవటమే కాదు, చివరికి ముందే చచ్చిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు సోదరులారా ఈ అప్పులై. సో ఈ అప్పుల నుంచి రావాలంటే ఖచ్చితంగా సోదరులారా, నేను చాలా నేను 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 నిజంగా భారతీయుడిగా మాట్లాడుతున్నాను. ఈ చిల్లీ కనుక వేసుకుంటే చిన్నగా మనం అలవాటు చేయాలి. వేసుకుంటే కారంలో తినొచ్చు, కూరల్లో తినొచ్చు, మసాలాలు వాడచ్చు, ఏదైనా వాడచ్చు సోదరులా. అది ఇదేమి పాయిజన్ కాదు, డేంజర్ కాదు, మామూలు చిల్లీ కాకపోతే ఎక్కువ కారం ఉంటుంది, పవర్ఫుల్ అనమాట ఇది. ఇంకా ఇంత పవర్ఫుల్ చిల్లీ ఇంకా ఈ ప్రపంచంలో ఈ భూమి మీద లేదు ఇంకా, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా చెప్తున్నాను సోదరులారా, ఇది ఖచ్చితంగా చేసుకోండి. నేను ఎక్కువ సీడ్స్ తేటానికి నా దగ్గర సోర్స్ లేదు సోదరులారా. ఈ సీడ్ తేటానికి నాకు చాలా కష్టమైన సోదరులారా. నేను నేను చాలా కష్టపడ్డాను సోదరులారా. ఈ సీడ్ అనేది అంత ఈజీ కాదు సోదరులారా. నేను తెచ్చాను. చివరికి కొంతమంది రైతులు, వాళ్ళే కాదు, నా ఎవరైతే మాకు తెలిసిన కూడా సీడ్స్ కావాలి, మేము కూడా ట్రయల్స్ చేస్తాం, ఎట్లుంటో చూద్దాం, తెచ్చాను సోదరులారా. ట్రయల్స్ కూడా కాదు, ఇది డైరెక్ట్గా చేసుకోవచ్చు, ఏం కొంపలే మునిగిపోవు. దీనికి కొనే వాళ్ళు రెడీగా ఉన్నారు సోదరులారా. మీకు బయ్యర్స్ పేర్లు, బయ్యర్ అడ్రస్లు కూడా మొత్తం మీ చేతిలో పెడతాను, don't worry, okay. కాకపోతే ఈ చిల్లీ అనేది కాస్ట్లీ, చిల్లీ సీడ్ అనేది చాలా కాస్ట్లీ సోదరులారా, గుర్తుపెట్టుకోండి. మన రైతులకి ఏంటంటే అన్నీ ఫ్రీగా కావాలి అంతేగా. మన రైతులు కూడా ఏంటంటే మారిపోయారు ఇప్పుడు. ఇందా నేను చెప్పినట్టు వాళ్ళకి అన్ని ఫ్రీగా చేయాలి, అన్ని అన్ని ఫ్రీ సర్వీస్ చేయాలి. ఫ్రీ సర్వీస్ చేసే ఓపిక మా దగ్గర లేదు, మేము చేయం కూడా. ఈ ఈ సీడ్స్ అయితే మేము ఫ్రీగా కూడా ఇయ్యం, గుర్తుపెట్టుకోండి. నిజంగా ఎవరికైతే నిజంగా చేసుకుని నాలుగు రూపాయలు సంపాదించుకుని బాగుపడాలంటే వాళ్ళే కాంటాక్ట్ చేయొచ్చు. ఖచ్చితంగా మీకు శాంపిల్ శాంపిలే కాదు, మీకు ఎంతకంటే అంత ఇస్తాము, ఓకే.
ఫ్రీ సీడ్స్, ఫ్రీ సర్వీస్ కావాల్సిన వాళ్ళు దయచేసి ఫోన్ చేయొద్దు. ఓకే ఓకే సోదరులారా, మీకు కావాలంటే అమెజాన్లో కూడా దొరుకుతాయి, మీకు కావాలంటే ఫ్లిప్కార్ట్లో కూడా వాళ్ళు కూడా రకరకాల పేర్లు పెట్టి అమ్ముతున్నారు, చూసుకోవచ్చు మీరు కూడా. బై అమెజాన్ చాలా చాలా పెద్ద పెద్ద కంపెనీ, ఫ్లిప్కార్ట్ చాలా చాలా కంపెనీస్ ఆన్లైన్లో పెట్టి అమ్ముతున్నాయి. అవన్నీ కాదు, గుర్తుపెట్టుకున్న అవన్నీ సీడ్ రియల్ కాదు. ఓకేనా? సో మీరు చూస్తున్నారు వీడియోస్, మీరు చూస్తున్నారు ఈ పిక్చర్స్, ఇవి రియల్ సీడ్స్ అనమాట. అందరు కనుక ఇది వేస్తే సచ్చినట్టు అందరూ ఇదే కొంటారు, అందరూ దీన్నే వాడతారు, ప్రపంచమే మారిపోద్ది సోదరులారా. ఇది ఎటువంటి నష్టం లేదు సోదరులారా. అది మన ఏంటంటే కొంచెం పొడుగు ఉంటుంది, ఇది కొంచెం పొట్టిగా ఉంటుంది, అంతే, ఏముండదు, తేడా ఏం లేదు సోదరులారా. సో దయచేసి ఆలోచించండి, ఎవరికైనా సీడ్ కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఇది ఇంతకుమించి ఇంకెక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. నేను అనుకోవటం మీకు బాగా అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. గత కొద్ది రోజుల నుంచి నేను చాలా వీడియోలు పెట్టాను సోదరులారా, చిల్లీ మీద ఎంత సఫర్ అవుతున్నారు జనాలు, ఎన్ని రోగాలు వచ్చినాయో. ఈ చిల్లీతోని ఖచ్చితంగా మన గేమ్ చేంజర్ అనమాట, గుర్తుపెట్టుకోండి సోదరులారా. ఓకే సోదరులారా, ఇది విషయం. Thank you.